అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. ఈ రోజు కూడా కొన్ని పంచలోహ విగ్రహాలు అయితే చాలా కొత్త కలెక్షన్స్ అయితే వచ్చినాయి. అలాగే వాటితో పాటు కొన్ని రీస్టాక్ కూడా అయినాయండి. అవన్నీ కూడా చూపిస్తాను. అలాగే వాటి గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకా మనం విగ్రహాల కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతాం. ఫస్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి పంచలోహంలో మనకి 1.5 ఇంచులో వస్తున్న తమిళ ఓం అనమాట. తమిళ ఓంకారంలో వేలాయుధం. సో చక్కగా మనం యాక్చువల్గా ఏంటంటే మనకి వేలాయుధం అనేది చాలా తక్కువ. అంటే సుబ్రహ్మణ్య స్వామిని మనం మూర్తిగా చూస్తాం తప్ప వేలాయుధాన్ని, త్రిశూలాన్ని, వేలాయుధాన్ని రెండింటిని సమానంగా మనం చూడటం తక్కువ. కానీ తమిళనాడులో ప్రతి కారు కావచ్చు, ఏ వాహనానికైనా, అలాగే ఇంటి మీదైనా, లేదు చివరికి శరీరం మీద వేసే టాటూలతో సహా ప్రతిదీ కూడా వేలాయుధం ఓంకారంతో వస్తుంది. మీరు పళని సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్తే మీరు బయట నుంచి చూస్తే ఇలా చాలా చాలా పెద్ద పెద్ద ఆర్చెస్ కనిపిస్తాయి. సో వేలాయుధం ఏంటంటే అది ఎవరో కాదు, పూర్తిగా శక్తి అన్నమాట. పార్వతీదేవే వేలాయుధంగా తన కుమారుడికి తనే తనతో ఉంటూ ఎప్పుడు శక్తి ఆయుధాన్ని ప్రసాదించిందనమాట. సో అందుకనే ఆయన్ని శక్తివేలు అంటారు. అంటే శక్తిని ధరించిన వాడు కాబట్టి శక్తివేలు అనమాట. ఇది చాలా చాలా మంచిది. అంటే మంచిదంటే నేను ప్రతి దాంట్లోనూ మంచి ఉంటాయండి, కానీ ఇలాంటి వేలాయుధాలు ఇవన్నీ ఏంటంటే మనకి నెగిటివ్ ఎనర్జీస్ని చాలా వరకు దూరం చేస్తాయి. నెగిటివ్ ఎనర్జీస్ అంటే రకరకాలు ఉన్నాయి, ఒకటని చెప్పలేం. ఒకరికి కళ్ళతో వస్తుంది, ఒకరికి నోటితో వస్తుంది, ఒకరికి మనసుతో వస్తుంది, అలాగే ఒకరికి ఏంటంటే వస్తువుల పరంగా వస్తుంది. రకరకాలుగా ఉంటుంది మన చుట్టూ వాతావరణాలు కూడా. సో ఏ నెగిటివ్ ఎనర్జీ దేని రూపంలో వచ్చిందో కూడా మనకు తెలియదు. అలాగే అందుకనే ఏంటంటే ఇలాంటివి ఉండటం వల్ల ఏంటంటే మనకి కొన్ని ప్రతికూలమైన శక్తుల నుంచి మనం కాపాడబడుతూ ఉంటాం. సో ఇవన్నీ కూడా వాళ్ళ ఒక రూపాలు, ఆయుధాలే కాబట్టి ఇది చాలా చాలా మంచిదన్నమాట. అంటే మనం కార్ డాష్ బోర్డ్ మీద పెట్టుకోవచ్చు, లేని పక్షంలో చక్కగా స్వామివారిని, ఈయనే స్వామివారిగా అమ్మవారిని స్వామివారిని ఇద్దరిని చేసినట్టు వస్తుంది. ఇలా అభిషేకం చేస్తే చక్కగా మనం చిన్న ప్లేట్లో పెట్టి రోజు నిత్య అభిషేకం కూడా చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. అయితే ఇది పంచలోహంలో వస్తుంది, కరెక్ట్గా అంగుళన్నర సైజులో వస్తుంది అనమాట. సో టేబుల్ టాప్ అంటే చిన్న ప్లేట్లో పెట్టి చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది, కార్ డాష్ బోర్డ్ మీద కూడా బాగుంటుంది, అలాగే బిజినెస్ కౌంటర్లో పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇదొక మోడల్. సో తర్వాత నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి సంజీవ్ హనుమాన్. పంచలోహంలో సంజీవ్ హనుమాన్ మనకి 2 నుంచి 2.5 అంగుళాల ఎత్తులో వస్తున్నారు. సంజీవ పర్వతాన్ని అవరోధించిన స్వామి అనమాట. చాలా చాలా బాగుంటుంది. సో సంజీవ్ హనుమాన్ ఏంటంటే మనకి యాక్చువల్గా కొంచెం ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నప్పుడు సంజీవ్ హనుమాన్ అనేది పెట్టుకుంటే చాలా మంచిది. అదొకటి. ఎందుకంటే ఇందులో ఈయన భక్తాంజనేయ స్వామి, వీర హనుమాన్, పంచముఖి హనుమాన్, అలా చాలా రకాల రకాల మూర్తులు ఉన్నారు కాబట్టి, అలాగే దాసాంజనేయ స్వామి, యోగాంజనేయ ఉన్నారు కాబట్టి ఇందులో సంజీవ్ హనుమాన్ అనేది ఏంటంటే ఆరోగ్య ప్రదాత అనమాట. మనకి ఆరోగ్యానికి అనుకూలమైన విగ్రహం అనమాట ఇది. సో 2.5 అంగుళాల్లో వస్తుంది. చక్కగా రోజు మనం అభిషేకం చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇవన్నీ కూడా మీకు మినే అంటే అంగుష్ఠం సైజులోనే వస్తున్నాయి కాబట్టి చక్కగా మనం నిత్యాభిషేకానికి, పూజ గదిలో పెట్టుకోవడానికి అనువైన విగ్రహాల ప్యాటర్న్స్ ఇవన్నీ. సో సంజీవ్ హనుమాన్ ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి ఆవు దూడ కామధేను అనమాట. ఆవు దూడ మీకు పంచలోహంలో చాలా మంది అడిగారు. అయితే చాలా రీస్టాక్ అయిందనమాట. ఎందుకంటే చాలా ఇదివరకు ఎప్పుడో వచ్చినాయి, ఒక 1 ఇయర్ బ్యాక్. ఈ మధ్యలో అయితే కొత్త స్టాక్ అయితే రీస్టాక్ అవ్వలేదు, ఇప్పుడు కొత్తగా వచ్చినాయి. అలాగే సైజు పెరిగింది, డిజైన్ మారిందనమాట. కింద వచ్చేటప్పటికి మీకు రౌండ్ షేప్లో కమలం పీఠం వస్తుంది. ఇదివరకు ఏంటంటే స్క్వేర్లో వచ్చింది. అలాగే ఇక్కడ కమలం రేఖలు లాగా వచ్చినాయి. దూడ ఆవు డిజైనింగ్ కూడా చాలా చాలా మారింది. సో పంచలోహంలో కాబట్టి 5 లోహాల కలయిక కాబట్టి చాలా చాలా శక్తిగా ఉంటుంది. అలాగే మనం నిత్య అభిషేకానికి, పూజ గదిలో పెట్టుకోవడానికి, క్యాష్ కౌంటర్స్లో పెట్టుకోవడానికి, సో అన్ని రకాలుగా అనువైందనమాట. సో ఇక్కడ మీరు డిజైన్ కూడా ప్రతిదీ కూడా గమనిస్తున్నారు కదా, చాలా చాలా ఫుల్ హ్యాండ్ మేడ్ డిజైన్ వస్తుంది. మనకి ఇక్కడ చూస్తే చూడటానికి దూరంలో చిన్న శివలింగ ఆకారం ఉన్నట్టు ఉంటుంది అనమాట. అంటే ప్యాటర్న్ అనేది అలా ఇవ్వటం జరుగుతుంది, పైన లింగాకారం వచ్చినట్టు. సో అలాగే కొమ్ములు కానీ, తర్వాత మీకు బ్యాక్ సైడ్ వచ్చిన కాళ్ళ దగ్గర కానీ, గజ్జలు, కాళ్ళ దగ్గర కడియాలు కడతాం ప్లెయిను, ప్రతిదీ కూడా మీకు చాలా చాలా బాగుంటుంది అనమాట. సో చక్కగా మనం నిత్యంగా మనం పూజ గదిలో పెట్టుకోవడానికి అన్ని రకాలుగా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి లక్ష్మీ అమ్మవారు. అంటే ఇంతకుముందు నేను లక్ష్మీ అమ్మవారి విగ్రహం కలెక్షన్స్లో చూపించినప్పుడు అక్కడ అమ్మవారు వచ్చేటప్పటికి మనకి లలితాసనంలో ఉన్నారు ఇంతకుముందు చూపించిన విగ్రహం. అలాగే పద్మాసనంలో ఈ విగ్రహం కొత్త మోడల్ వచ్చింది పద్మాసనంలో. అలాగే అమ్మవారి ఎదురుగుండా కలశం కూడా వస్తుంది, పూర్ణ కుంభం. ఇంతకుముందు విగ్రహంలో ఈ ప్యాటర్న్ లేదనమాట. సో ఇది ఈ ప్యాటర్న్ చాలా బాగుంటుంది. అలాగే అమ్మవారు వచ్చేటప్పటికి చక్కగా కమలంలో కూర్చున్నట్టు బాగుంటారు. అలాగే చతుర్భుజాలతో రెండు చేతుల్లో కూడా కమలాలు ధరించి చక్కగా అభయం ఇస్తూ చాలా చాలా అందంగా ఉంటారు. ఇక్కడ ప్రసన్నంగా చూడండి, అమ్మవారి ఒక ముఖంలో చిరుమందహాసం, అది చాలా చాలా బాగుంటుంది. అలాగే కిరీటం డిజైను, అమ్మవారి యొక్క చీర అలంకరణ ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ అయితే బాగుంటుంది. సో మీకేంటంటే రోజు నిత్యంగా కుంకుమ పూజ చేసుకోవడానికి, అమ్మవారికి నిత్యంగా అభిషేకం చేసుకోవడానికి చాలా చాలా అనువైన విగ్రహం అనమాట. డైలీ కనకధార స్తోత్రం పఠించడానికి అన్నిటికీ చాలా అనువైన విగ్రహం. ఎందుకంటే ఇది కూడా మీకు కరెక్ట్గా అంగుష్టం సైజే వస్తుంది. సో లక్ష్మీ అమ్మవారి విగ్రహం కలెక్షన్లో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి సరస్వతి అమ్మవారు అనమాట. ఇంతకుముందు మీరు లక్ష్మీ అమ్మవారిని ఎలా అయితే చూసారో అలాగే సరస్వతి అమ్మవారు, అలాగే అమ్మవారు కూడా చక్కగా కమలంలోనే కూర్చుని ఉంటారు వీణ పట్టుకుని. అలాగే ఒక చేతితో వేదాలు, ఒక చేతితో కమలం పట్టుకుని, రెండు చేతులతో వీణని వాయిస్తూ ఉంటారనమాట. చాలా చాలా బాగుంటుంది. చక్కగా మీరు డెకరేషన్ చేసుకుంటానంటే ఒకవైపు లక్ష్మీ అమ్మవారిని, ఒకవైపు సరస్వతి అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు, చక్కగా ఇద్దరు అమ్మవార్లు ఇలా పెట్టుకోవచ్చు. ఇద్దరు కూడా ఒకే రకమైన ప్యాటర్న్తో ఉంటున్నారు. ఎందుకంటే ఇద్దరు కూడా చక్కగా కమలంలో కూర్చుని ఉన్నారు, అలాగే చతుర్భుజాలతో ఉన్నారు. చాలా చాలా బాగుంటుంది అనమాట. మన ఇద్దరిని ఇలా డెకరేషన్ చేసుకోవచ్చు. లేని పక్షంలో చక్కగా సరస్వతి అమ్మవారిని ఒక్కళ్ళే, అంటే నేను ఊరికే మీరు ఇలా పెట్టుకోవచ్చు అని చెప్తున్నాను. సో మనం ఎలా కావాలంటే అలా డిజైన్ చేసుకోవచ్చు. సో సరస్వతి అమ్మవారి ఇంత చిన్న సైజు కాబట్టి చక్కగా మన పిల్లలు ఎవరైనా హాస్టల్కి వెళ్ళే పిల్లలు ఉంటే వాళ్ళకి చక్కగా సరస్వతి అమ్మవారిని ఇచ్చి రోజు వాళ్ళ లాకర్ ఉంటుంది కదా, లాకర్లో పెట్టి పూజ చేసి మళ్ళీ లోపల పెట్టేసుకోమని చెప్పొచ్చు అనమాట. అలాగే మనం ఇంట్లో నిత్య పూజకి చాలా చాలా బాగుంటుంది. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న అమ్మవారు వచ్చేప్పుడు అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవి చాలా చాలా చిన్న సైజులో వచ్చారు. అంటే కరెక్ట్గా ఒక అంగుళం సైజులోనే వచ్చారు. సో చాలా చాలా బాగుంటారు. చక్కగా కింద పీఠము, ఆ పీఠం మీద అమ్మవారి పద్మాసనం వేసుకుని చాలా చాలా బాగుంటారు, గిన్నె గరిటె పట్టుకుని. సో చూడండి, మీకు ఇక్కడ వేలు పెట్టాను కదా, చూడండి, దీన్ని బట్టి మీకు అమ్మవారు ఎంత ఉన్నారో కూడా తెలుస్తుంది. చక్కగా మన పూజ గదిలో పెట్టుకోవడానికి చాలా అనువైన విగ్రహం. అలాగే కుబేర కొంచెం ఉంది కదా, కుబేర కొంచెంలో బియ్యం పోసి అమ్మవారిని అందులో పెట్టుకోవచ్చు, లేదంటే బీపరములో పెట్టుకోవచ్చు, అలాగే వంటగదిలో కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో పంచలోహంలో వస్తుంది కాబట్టి చాలా చాలా మహిమాన్వితంగా ఉంటుంది ఆ విగ్రహం ఒక శక్తి. అలాగే వెనకాల అమ్మవారి యొక్క కిరీటం కానీ, అలాగే అమ్మవారి యొక్క వెనకాల చూడండి, అమ్మవారి యొక్క కేశ అలంకరణ ప్రతిదీ కూడా ఇంత చిన్న విగ్రహంలో అంత డీటెయిలింగ్ వస్తుందన్నమాట. సో చాలా చాలా బాగుంటుంది. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న విగ్రహం వచ్చేటప్పటికి రీస్టాక్ అయిన లలిత అమ్మవారి విగ్రహం అనమాట. బ్రహ్మాండ నాయకైన లలిత అమ్మవారి విగ్రహం. కింద పీఠం చూస్తే పీఠం డిజైన్ చూడండి, ప్రతి అరలో కూడా మీకు షెల్ఫుల్ లాగిచ్చి అందులో ఒక్కొక్క దాంట్లో ఒక పువ్వు అనేది ఇవ్వటం జరిగింది డిజైను. అలాగే అమ్మవారు చక్కగా పద్మపీఠంలో కూర్చుని పద్మాసనంలో కూర్చుని ఉంటారు. అమ్మవారికి పాదాలు, అమ్మవారి ఒక చీర, ఆ కుచ్చులు ప్రతిదీ అబ్జర్వ్ చేయొచ్చు. అలాగే ఇక్కడ ఏంటంటే చక్కగా చెరుగ్గడ విడిగా వస్తుంది. అలాగే ఒక చేతిలో ఉన్న పుష్పం ఇవన్నీ కూడా మీకు విడిగా వస్తాయి. ఇంకా శంకుపాశాలు. అమ్మవారైతే కోలముఖంతో చాలా అందంగా నవ్వుతున్నట్టుంటారు. అమ్మవారి ఒక వస్త్ర అలంకరణ బాగుంటుంది. అలాగే నగల అలంకరణ కూడా చాలా చాలా బాగుంటుంది. లో చాలా చాలా స్పెషల్గా ఉండే విగ్రహం అనమాట. కార్వింగ్ కానీ అవి కానీ చాలా చాలా బాగుంటాయి. అమ్మవారి కురులు, అలాగే అమ్మవారి కిరీటం వెనకాల అలంకరణ ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్గా ఉంటుంది. సో లలిత అమ్మవారి విగ్రహాల్లో రీస్టాక్ కలెక్షన్ అనమాట ఇది. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి కాలభైరవుడి విగ్రహం అనమాట. ఇంతకుముందు మీకు కాలభైరవుడి విగ్రహం చూపించాను. యాక్చువల్లీ దానికి ఏంటంటే బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి మీకు హ్యాలో వచ్చింది. ఇది పూర్తిగా సంపూర్ణంగా వస్తున్న విగ్రహం అనమాట. సో కాలభైరవుల్లో చక్కగా 2.5 అంగుళాల్లో వస్తున్న విగ్రహం. అలాగే కాలభైరవుల్లోనే సంహార భైరవ అని చెప్పి కాలభైరవుల్లో ఇంకో మూర్తి ఉన్నారు. సో సంహార భైరవ అలాగే కాలభైరవ రెండు కూడా అవైలబుల్లో ఉన్నాయి. వీటితో పాటు ఉన్మత్త భైరవ అని కూడా అనమాట. సో ఉన్మత్త భైరవుడు, సంహార భైరవుడు అలాగే కాలభైరవుడు ముగ్గురు కూడా అవైలబుల్లో ఉన్నారు. సో సంహారక భైరవ, కాలభైరవ వచ్చేటప్పటికి మనకి 2.5 అంగుళాల్లో వస్తున్నారు. ఉన్మత్త భైరవ వచ్చేటప్పటికి కరెక్ట్గా 6 నుంచి 8 అంగుళాల్లో వస్తున్నారనమాట. నేను ఎందుకంటే చెప్పేది యాక్చువల్గా ఉన్మత్త భైరవుని కంపల్సరీ వారాహి అమ్మతో, ఆయన వారాహి అమ్మవారి యొక్క భర్త కాబట్టి సో ఉన్మత్త భైరవుని వారాహి అమ్మతో చక్కగా మనం ఇద్దరిని, దంపతులు ఇద్దరిని పూజ చేస్తే ఆ వచ్చే ఫలితం కానీ, అమ్మవారి యొక్క శక్తి కానీ, ఆ ప్రసన్నం కానీ ఎక్కువగా ఉంటుంది. సో చక్కగా ఉన్మత్త భైరవుణ్ణి వారాహి అమ్మ సమేతంగా, వారాహి అమ్మతో సమేతంగా చక్కగా రోజు పూజ చేసుకోవడం మంచిది. ముందుగా ఉన్మత్త గాయత్రి మంత్రం పఠించి అప్పుడు మీరు వారాహి అమ్మవారి అష్టోత్తరం కానీ కవచం కానీ చదివితే చాలా చాలా మంచిది. సో కాలభైరవుల్లో ఇవొక కలెక్షన్. సో వారాహి అమ్మవారిలో మనకి అంగుష్టం సైజులో వస్తున్న కొత్త కలెక్షన్ అనమాట. యాక్చువల్గా కాపర్లో ఇలాంటి కలెక్షన్ వచ్చేది, కాకపోతే ఏంటంటే ఇది కార్వింగ్ అనేది మారుతుంది. అలాగే అమ్మవారు చక్కగా పీఠం మీద లలితాసనంలో చక్కగా కూర్చుని ఉంటారు అష్టభుజాలతో. సో చాలా చాలా బాగుంటుంది నిత్య పూజకి. అలాగే ఈ సైజుతో పాటు వారాహి అమ్మవారు కొత్త మోడల్ వచ్చింది. సో ఇది వచ్చేటప్పటికి వారాహి అమ్మవారు యాక్చువల్గా కార్వింగ్ అనేది చాలా చాలా బాగుంటుంది. అమ్మవారి యొక్క పాదాల దగ్గర నుంచి అమ్మవారి యొక్క చీర, వరద అభయహస్తాలు, అష్టభుజాలు, అలాగే మకర తోరణం. ఇక్కడ మకర తోరణం చూస్తే డీటెయిలింగ్ అనేది చాలా చాలా అందంగా ఉంటుంది. మకర తోరణం పైన కీర్తిముఖుడు, అలాగే మకర తోరణం వెనకాల మీకు ఈ ఈ చూస్తున్నారు కదా, ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకి ఏనుగు ముఖమా హంసలా అన్నట్టు అలా డిజైన్ అనేది కన్ఫ్యూజ్ చేస్తున్నట్టు ఉంటుంది. అంత అందమైన డిజైన్ అనమాట. మీకు ఆ డిజైనింగ్ చూస్తూ ఉండండి. అలాగే చక్కగా అమ్మవారి ఒక కూర్చున్న పీఠము, ఆ పీఠం కూడా చాలా చాలా అందంగా ఉంటుంది. చక్కగా మనకి ఎత్తు వచ్చేటప్పటికి 4 అంగుళాలు ఎత్తులో వస్తున్నారనమాట.
ఇంకా మీకు అమ్మవారు చూస్తే మీకు ఇక్కడ తెలుస్తుంది పీఠం అనేది ఎంత లోతుందో. అలాగే అమ్మవారి యొక్క కేశాలు, కిరీటం పైన చక్ర అలంకారం, అలాగే అమ్మవారు ధరించిన శంకు చక్రాలు, ఆయుధాలు, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్గా ఉండి అమ్మవారు ఎంతో అందంగా ఉంటారు. చూడండి, మీకు ఇక్కడ అమ్మవారు ఒక చెవులు కానీ, అమ్మవారి ఒక ముఖం కానీ, అమ్మవారి కంఠహారాలు, నగలు ఎంత అందంగా ఉంటాయి, చాలా చాలా అందంగా ఉంటారు. సో చక్కగా మీరు ఎవరైనా ఇలా చేసుకోవాలంటే ఇలా ఉన్మత్త భైరవుణ్ణి, స్వామివారిని, అమ్మవారిని చక్కగా ఇలా పెట్టి మనం రోజు పూజ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. సో వారాహి అమ్మవారిలో ఇది లేటెస్ట్ కలెక్షన్. ఇంతకుముందు వచ్చిన కలెక్షన్ వేరు, ఇప్పుడు వచ్చిన మోడల్స్ కలెక్షన్ వేరు. సో ఇది కొత్తగా వచ్చిన కలెక్షన్ అనమాట. చక్కగా ఉన్మత్త భైరవ సమేత వారాహి అమ్మవారు. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి కూర్మం మీద లక్ష్మీ అమ్మవారు అనమాట. డాలర్ అండి ఇది, పెండెంట్ మెళ్ళ వేసుకోవడానికి. యాక్చువల్గా కూర్మం మీద లక్ష్మీ అమ్మవారు అనేది రేర్ కాంబినేషన్, రేర్ కలెక్షన్ కూడా. ఇది మనం మెళ్ళో వేసుకోవచ్చు, లేని పక్షంలో చక్కగా గల్ల అంటే మనం డబ్బులు దాసే గల్లా పెట్టవచ్చు, లేకపోతే cash counter means cash counter కానీ బీరువాలో లాకర్లో కానీ చక్కగా పెట్టుకున్నా కూడా చాలా చాలా మంచిదన్నమాట. అలాగే మన పూజా రూమ్లో కూడా చక్కగా కుంకుమ పోసేసి అందులో చక్కగా ఈ డాలర్ని అందులో పెట్టినా కూడా చాలా చాలా మంచిది. సో పర్సులో కూడా పెట్టుకోవచ్చు అనమాట. అలాగే మెడలో కూడా ధరించడానికి బాగుంటుంది. సో ఇది పంచలోహంలో ఐదు లోహాలతో కలుస్తుంది కాబట్టి చాలా చాలా మంచిది. సో కూర్మ లక్ష్మి డాలర్ అనమాట ఇది. సో ఇదొక మోడల్. సో ఈ రోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్నీ నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏమైనా నచ్చితే వాటి ఒక స్క్రీన్ షాట్స్ అనేది డిస్ప్లే అయ్యే వాట్సాప్ నెంబర్లకి అయితే పంపించండి. ఉంటానండి. మణికుమార్, Kumbakonam copper and brass shop, Bandar road, 1 town, Vijayawada.